హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. సో ఈరోజు వచ్చేసి ఫుల్ డే వ్లాగ్ అనమాట. ఎన్ని నిమిషాలు ఉంటుందో
లెంత్ ఎక్కువగా అయితే
ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. సౌండ్ పెట్టినావా? మీరు ఇచ్చే ఒక లైక్ ఇంకా ఎక్కువ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుంది. ఇది ఎట్లే వస్తాయి నీళ్ళు ఎక్కువ, అసలు కంటిన్యూస్గా రానే రావు. ఇదొక సావు.
ఇంట్లో పోయి సౌండ్ పెట్టుకో, ఈడ పెట్టుకో.
ఇక్కడ పెట్టుకోకు నాన్న సౌండ్, ఇంట్లో పోరు, ఇంట్లో పో.
ఇంట్లో ఇంట్లో పోయి సౌండ్ పెట్టుకుంటా.
మళ్ళీ దండి పెట్టుకో, కొంచెం కొంచెం పెట్టుకో. పో, జడ వేస్తానులేమ్మా, పో. పో.
ప్యాకెట్ బిర్యానీ భలే ఉంది మా.
ఓ నైస్, సూపర్. గంట పడుద్ది బయట.
గంటలకు రెండు నిమిషాలు పట్టిస్తాను నేనైతే.
నువ్వు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఒక పక్క బట్టలు, ఇంకా ఒక పక్క సామాన్లు కడిగేసి వాడిని స్కూల్కి పంపిస్తా.
పంపి ఒక్క
కొంచెం అర్మాన్ గారు స్కూల్ పోయేది కూడా ఉంటుంది బ్లాగు.
నేనైతే ఎట్టమ్మా, ఒక్క ఒక్క నిమిషం పోయినాడంతే.
ఎట్లా వస్తే ఎప్పుడు బట్టలు ఉతికేది నీళ్ళు.
హ్యాపీ సైన్స్ డే అండి.
సైన్స్ డేనా ఈరోజు? నిజం చెప్పు.
నిజమ్మా సారు నైన్త్ నైన్త్ని ఎయిత్ని సెవెంత్ని
అలాంటి కథ.
మా మా సారు నైన్త్ని ఎయిత్ని సెవెంత్
పనికిరావులే, పనికిరావు.
జాకెట్ బా. నా సొక్కాలు ఉన్నాయి బా, నా సొక్కాలు ఉన్నాయి.
అలాంటి పాడారు. ఆ బియ్యానికి బాగుంటుంది.
అబ్బా అది పెద్ద వాళ్ళే.
నీళ్ళు.
ఏమన్నా
ఇడ్లీలో.
మా చూడు, నైన్త్ని ఎయిత్ని సెవెంత్ని సైన్స్లో ఏవేవి బొమ్మలు ఉంటే బొమ్మలు ఏ దానికి ఆ బొమ్మలు వేసి ఏ దానికి ఉపయోగపడతాయో రాయాల. తర్వాత సార్ దానిలో ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేయమంటాడు. అది చేస్తా
ఎక్స్ప్లెయిన్ కాదు, ఎక్స్ప్లెయిన్.
ఎక్స్ప్లెయిన్ చేయమంటాడు. హెచ్ మేడం మమ్మల్ని కానీ చేయమని అది.
పోయి కన్నా దువ్వెన తెచ్చుకోపో, నీకు జడ వేస్తా పో.
Thank you mummy. నేను నీళ్ళు తాగాలా?
తాగు పో బిన్నే. అట్నే నాకు ట్యాబ్లెట్ తెస్తావా? ట్యాబ్లెట్ తెస్తావా? నువ్వు చూడకపోయినా పర్వాలేదులే. టైం అవుతా ఉంది స్కూల్కి. ఏడుకు లేస్తుంది అమ్మ. ఎంత చెప్పినా బంగపోయి బంగపోయి పెట్టినా లేదనమాట. ఇట్లా పెట్టి కిందికి పెట్టు, అంత చూపి నీ అందమైన ముఖాన్ని అట్లా దూరం పెట్టు కెమెరా, ఎందుకు అట్లా పెడతావు?
నాకు దూరం పెడితే నాకు నచ్చదు నీకు.
పాపం బాగానే హెల్ప్ చేస్తుంది. మీ పిల్ల పోతే నేను ఒక్కదాన్ని వీడియో తీసుకోలేను. గోడలకు కొమ్మలకు ఇలాంటి బిందెలకు అనిచ్చి ఇంకా వీడియో తీయాలి ఈ పిల్ల లేకుంటే. మంచి పిల్ల చరిష్మా కదా చరిష్మా.
అంతేం లేదులే, అదంతా అయిపోయినాక నన్ను తిడతావు.
ఎందుకు తిడతా చరిష్మా? ఎప్పుడన్నా తిట్టినానామా?
తిట్టినావు బా, ఎప్పుడు తిట్టలేదులే బా.
ఎప్పుడు మా
ఆహా, ఎందుకు మా అబద్ధాలు?
తంత చరిష్మా?
అబ్బా, రాక రాక ఒక్క మాట వచ్చింది నా మీద. అదో ఇందాక తంత శరీష్ అన్నావు కదా, తిట్టలా? ఇప్పుడు తిట్టలా?
ఎట్నోలే చరిష్మా.
ఆ అమ్మకు నవ్వుతాను.
డాడీకి బట్టలు ఇవ్వాలి.
ఇచ్చినావు కదా.
ఇచ్చిన ఒకటి బాడీ వైట్ తెచ్చిన, అది వేసుకోడు. కట్ చేయి. దాడి పెట్టు మాయి. ఉంట చుట్టి గూట్లో పెట్టేసి పట్టుకో, ఎగిరిపోతాయి గాలికి. సంగటికి వస్తావా? సంగటికి వస్తావా?
ఒరే అరమాను, వీడియో తెచ్చావా? పట్టుకో. ఉండు ఉండు, అన్ని ఉండు. చేతులది ఆన్లోనే ఉంది లేదు. ఈడ చేతులది, కెమెరా మీద చేతులది.
మమ్మీ ఏంటో ఉండే.
ఉందా కెమెరా మీద చేతులు తీసి తీ. అదే కెమెరా మీద చేతులది ఇట పెట్టుకో ఇట. నన్ను తీ స్వామి, ఓ స్వామి నన్ను తీ. కెమెరా మీద చేది ఈ పక్క. ఒరే ఈ పక్క చేదిరా.
తీసిన తీసిన కనపడను కనపడను.
కనపడుతున్నానా నేను? అటు అట్ట పట్టుకున్నానా? బంగారు కొండ బాగా పట్టుకుంటాడు అరుగాడు.
కింద వస్తుంది.
బాగా తీసాడు కదా వీడియో. అరు చేది కెమెరా మీద కనపడుతున్నానా నేను?
కనపడుతున్నావు.
ఇదే ఇది అడగనీకే సరిపోతుంది రా ఇంక వీడియో అంతా.
మమ్మీ నాకు కడుపు వస్తుంది, కడుపు నచ్చింది.
చేది కెమెరా మీద ఈ పక్క ఈ పక్క. ఎందుకు నచ్చిందిరా కడుపు?
బడి వాళ్ళని బడికి వద్దని కడుపు వస్తుంది.
బడికి వద్దని కడుపు నచ్చిందే నీకు? జీవిలో నీరు నువ్వు
మా పండు ఊడిపోయి ఒక్క రోజు గుని కాదా అప్పుడే పండు వస్తుంది చూడుమా.
వచ్చాయిలే, నేను అయినా చూసి వచ్చిందన్నే చరిష్మా.
చూడు అబ్బా పాటలు పెట్టిండు.
స్కూల్ లేదా నీకు? బడి టైం లేదా బడికా?
మనం ఏమన్నా అనుకో, మేము ఒకటికి పోయినా కూడా ఏమనరు.
ఒరే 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 పడుతుందిరా నాయ, పడ పడ పడే. ఏం పనిరా నీకు అరమాన? అట్లా అటు అందులో
అరే మనం నేను స్కూల్కి పోవాలరా మనం.
అట్లా పో. ఆడ మేము పాటలు పెట్టుకొని ఏంటంటే ఆడ పోయేది నువ్వు స్కూల్కి పోదులే, తొమ్మిది అవుతుంది ఉండు ఇటు ఇంటికాన్ని. నువ్వు నాకు చెప్తే ఏం ప్రయోజనం? మీ అబ్బాయి చెప్పు పోయి.
కట్ చేయాలని
కట్ చేస్తావు నువ్వు, ఎందుకు కట్ చేయవు?
కట్ చేస్తా.
మా ఇమ్మికి నాకు పని చేయాలంటే ఎంత యాసిరిక పడుతుంది అంటే అంత యాసిరిక పడుతుంది. తనకేమన్నా చెప్పు, మమ్మీ ఈ హోంవర్క్ చెప్తావా, మమ్మీ ఈ లెసన్ చెప్తావా, మమ్మీ యూట్యూబ్లో సెకండ్ క్లాస్ నైన్త్ లెసన్ ఒకసారి హోంవర్క్ చూపిస్తావా మమ్మీ రాసుకుంటా ఇట్లా అంటే చెప్తుంది. కానీ బాగా అదే యూట్యూబ్లో మనం వీడియో పెట్టినకి మాత్రం వీడియో తీయదు ఆ పిల్ల.
ఇదైతే నిలబడుకొని తీయాల. నిలబడుకొని తీసి నా కాళ్ళు నచ్చినాయి రాత్రి చూసినావు.
అది దెమ్మంటావా? స్టేజ్ దెమ్మంటావా? స్టేజ్ స్టేజ్ దెమ్మంటావా?
మా రాత్రి నాకు కాళ్ళు నచ్చినాయని నీకు చెప్పిండ్లా.
చెప్పినావులే అమ్మా. కట్ చేయి తల్లి, కట్ చేయి.
దింగి చెక్క అనక్క.
వాడు రెండు వాడు చూడండి, వానికి ఏమన్నా పని ఏమో నీకు. ఏంట్రా స్టూల్ ఎత్త పోయినావు? అది అంతా తేమి. దానికి ఆల్మోస్ట్ బట్టలన్నీ అయిపోయినాయి, ఇంకా అవి అవి ఆరేయాలి. ఇది ఇటు సైడ్ మా ఇంటివన్నీ ఆరేసాను. ఇంకా మా అర్మాన్ గాడు స్నానం చేస్తున్నాడు. వాడు వచ్చినాడు అంటే మేము బడికి వెళ్తాము అర్మాన్ నేను. ఇంకా సామాన్లు మస్తు ఉన్నాయి కడగాలి. ఆ తర్వాత మధ్యాహ్నానికి అన్నం చేయాలి, కూర చేయాలి, ఏం చేయాలనో ఏమో. అబ్బా బాబా తల నొచ్చి పోతుంది. పోనీ ఏం చేస్తే బాగుంటుంది చెప్పండి. నిన్న అన్ని కూరగాయలు చూసినారు కదా మీరు, ఏం చేస్తే బాగుంటుంది ఒకసారి కామెంట్ చేయండి. నేనైతే మామిడికాయ పచ్చడి అన్నం చేద్దాం అనుకుంటున్నాను. సంగటి చిర్రాకు కొయిటాకు అదేదో ఉంది కదా, అది తాలింపు చేద్దాం అనుకుంటున్నాను. ఏమంటారు, బాగుంటుందా? ఒరే కానీ ఏం కుక్కులు తింటావు, కుక్కులు తింటావు, యాడుంది కుక్కులే?
కువ్వులే అది ఉంది, దిండు ఉంది, దింకాడు ఉంది,
ఇది ఇదేందిరా చేతికి ఇట్ట గీసుకున్నావు?
దడిపిండు.
డాడీ పెన్ను, డాడీ పెన్ను ఎందుకు గీసుకుంటావు నువ్వు? తలెత్తు తీసుకో, వాళ్ళకి చెప్పు. అల్లా అండి కూర్చో, ఎలా ఉన్నారు, ఏం కథ?
హలో అండి, ఎలా ఉన్నారు? మమ్మీ బ్యాట్ కనబడుతుంది.
ప్యాంటు కనపరానిలే, ఏం కాదులే, ప్యాంటే కదా, కూర్చో కూర్చో, ఏం కాదులే. ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు?
ఏం బడికి పోతున్నా నేను,
నేను బడి వస్తున్నా.
ఏం కథ?
మమ్మీ నేను చెప్పలేసుకుంటాను బడికి.
ఏ
ఏం లేదు.
ఏం లేదంట. ఒరే చేసుకో, నువ్వు బాగా గుడ్ బాయ్ లాగా స్కూల్ పోయినా, ఓ ఏమో పడతావురా, గుడ్ బాయ్ లాగా స్కూల్ పోయినావంటే నీకు నేను పెద్ద చాక్లెట్ కొనిచ్చా మళ్ళీ రేపు మనం మైదుకూరు పోయినప్పుడు, సరేనా?
సరే, ఓకే
ఓకే పండు, చూడు, ఓకే హై ఫై కొట్టు.
ఓకే.
అబ్బో మంచి పిల్లోడు, బాగా దూగించుకుంటాడండి మా వాడు. నెత్తి కూడా తీరన్న బాగా సకల బిల్లం వేసుకో. నా దిక్కు తిరుగు, నా దిక్కు తిరుగు. తల కూడా బాగా దూగించుకుంటాడు మా అరుగాడు. బా మా వానికి ఐస్ రాయాలి అంతా.
ఐస్ ఆడండి.
ఐస్ అంటే అది ఐస్ లాగా ఉండాడు మా అర్మానగాడు, అందంగా ఉండాడు.
మమ్మీ ఐస్ కాదు నేను, ఐస్ కాదు నేను,
నువ్వు ఐస్ కాదు? సరే ఐస్ కాదులే. రేపు
ఐస్ వచ్చే కొనుక్కుంటా.
రేపు కొనుక్కుందిలే ఐస్ వచ్చి.
రేపు కొనుక్కుంటా మమ్మీ.
ఈ నీకు ఐస్ కొనిచ్చే బదులు ఐస్ మౌల్స్ పెట్టుకోవడం బెటర్. ఏదన్నా కర్బూజకాయ పప్పాయికాయ ఏదో ఒకటి మిక్సీ కొట్టి ఐస్లలో వేసి ఇచ్చే వాడే తింటాడు. లేదంటే కుల్ఫీ తయారు చేసుకోవచ్చు మనకు ఓర్పుంటే.
మమ్మీ
తలెత్తు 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 చూడు. ఏం పేరు నీ పేరు?
శిశిర నా పేరు, నా పేరు శిశిర.
ఏం పేరు? శిశిరా? ఏం శిశిరా?
నా పేరు శిశిర అంటే అమ్మమ్మ.
తలెత్తు తలెత్తు.
శిశిర అమ్మ.
ఏం పేరు వాళ్ళకి చెప్పు. మీరు అన్నం తిన్నారా అని అడుగు. హలో అండి అన్నం తిన్నారా అను. ఏందిరా అర్మానం?
చాలా మంది అర్మాన్ గానికి బొట్టు ఎందుకు అక్క అంత పెద్దది పెడతారే అంటారనమాట. సో ఎందుకంటే దిష్టి తగలకుండా ఉండడానికి అనమాట. అందం అందం కోసం కాదు. పెద్ద బొట్టు పెట్టినారనుకో అయ్యో ఏం బాగాలేదు అంటారు కదా, అది సగం జిట్టు తగులు. ఇదనమాట వ్లాగ్ ఈరోజు.
బాయ్ అండి, బాయ్.
మళ్ళీ మనము నెక్స్ట్ కంటిన్యూ చేద్దాం వ్లాగ్. అంటే మధ్యాహ్నం కూడా నాకు కొంచెం వర్క్ ఉంది కదా, సో అది కూడా కంటిన్యూ చేద్దాం. సో చెప్పరా అర్మాను?
Hello, bye bye.
సర్లే బాయ్ చెప్పు.
బాయ్.
బడికి పోయొస్తా,
బయట బడి పోయొచ్చా?
స్కూల్కి పోయొస్తా, అంగన్వాడికి పోయొస్తా.
ఊరికి పోయొచ్చా? అంగన్వాడికి పోయొచ్చా?
అంగటి బడికి కాదు, అంగన్వాడి
అంగన్వాడి పోయొచ్చా?
పోయొస్తా. బాయ్ అండి, బాయ్ అండి.
బాయ్ అండి. కదేమా.